అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులు. దేవీ నవరాత్రుల్లో 9 రోజులు ఏ విధంగా పూజ చేసుకోవాలి, అమ్మవారిని ఏ విధంగా కూర్చోబెట్టాలి, నైవేద్యాలు ఏమేమి పెట్టాలి అని దానికి సంబంధించిన వీడియో అండి. విజయవాడలో ఉండే నీలిమ గారు 9 రోజులు కూడా అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా అందంగా అలంకరించి పూజలు చేసుకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నవరాత్రుల సమయంలో ఇంటి ముందు కూడా ఈ విధంగా అందంగా అలంకరించారండి. చక్కగా పూలతో అలంకరించి ముగ్గులు వేసి పెట్టుకున్నారు. ఇక మొదటి రోజు అలంకరణ వచ్చేసి శ్రీ స్వర్ణ కవచలంకృత దేవి అండి. ఇక అమ్మవారిని ఎక్కడైతే కూర్చోబెడతారో అక్కడ శుద్ధి చేసి అలికి ముగ్గు వేసి తర్వాత బ్యాక్డ్రాప్ కూడా చాలా బాగా కట్టారండి. ఈ సంవత్సరం గ్రీన్ కలర్లో ముగ్గు వేసిన బ్యాక్డ్రాప్ కట్టారు. దానికి పూలతో అందంగా అలంకరించారు. ఇక ఆసనం వేసి అమ్మవారిని కూర్చోబెట్టారు. ఇక అమ్మవారిని కూడా అందంగా అలంకరించారండి. అమ్మవారి మెడలో నగలు వేసి ఇంకా చేతిలో త్రిశూలం ఉండే విధంగా ఏర్పాటు చేశారు. దుర్గాదేవి అమ్మవారి ఫోటో పెట్టి ఫోటో కూడా చామంతి పూలతో దండ వేశారండి. ఫోటో కూడా చక్కగా పరికిని కట్టారు. అమ్మవారికి ఏ చీర అయితే అలంకరిస్తారో అదే రంగులో ఉండే పరికిని కూడా ఈ ఫోటో కడతారండి. ఇది మొత్తం ఒక సెట్ దొరుకుతుందట. ఆ సెట్ అలాగే తెచ్చుకుంటారట. అంటే అమ్మవారికి కట్టే చీరలు, ఇంకా ఫోటోకు పెట్టే పరికిని ఇవన్నీ కూడా ఒక సెట్ లాగా 9 కలర్లలో దొరుకుతాయటండి. ఆ సెట్ మొత్తం తెచ్చుకొని ఇక ఈ నవరాత్రులలో ఇలా కడతానని చెప్పారండి. ఇక్కడ అమ్మవారి ఫోటో ముందు వచ్చేసి కలశం పెడతారండి. కలశం చెంబులో నీళ్లు పోసి పైన అమ్మవారి రూపు పెట్టారండి. అమ్మవారి రూపు చాలా అందంగా కనిపిస్తుంటుంది. ఇంకా ఈ కలశానికి రూపు పెట్టారు కదా, ఇక ఇది బ్రహ్మాండం లాగా కదా అని చెప్పేసి బంగారు నగలు వేస్తారట. ఇక ఈ కలశానికి ఎడమవైపున గణపతిని పెడతారండి. ముందుగా గణపతి పూజ చేస్తారు. తర్వాత వచ్చేసి ఇక ఈ పీట పైన ముగ్గురు అమ్మవార్లు ఉండే విధంగా లక్ష్మీదేవి బంగారు రూపు, ఇంకా సరస్వతీదేవి విగ్రహము పసుపుతో గౌరమ్మం చేసి దుర్గాదేవిగా భావించి పూజ చేసుకుంటారట. ఇక ప్రతిరోజు కూడా షోడశోపచారాలతో పూజ చేసుకుని గణపతికి అష్టోత్తరం చదివి తర్వాత లక్ష్మీ సరస్వతి దుర్గాదేవి అష్టోత్తరాలు కూడా చేసుకుంటారటండి. అలా చదివేటప్పుడు ఒక అమ్మవారికి పూలతో, ఇంకొక అమ్మవారికి కుంకుమతో, ఇంకొక అమ్మవారికి ఏదైనా ఒక రకం అంటే మొదటి రోజు వచ్చేసి పసుపచ్చని గాజులతోటి అష్టోత్తరం చేసుకున్నారట. ఇలా అమ్మవారికి అష్టోత్తరాలతో పూజ పూర్తి చేసుకున్న తర్వాత లలితా సహస్రనామ పారాయణం, దేవి ఖడ్గమాల కూడా చదువుతారటండి. ఇక అమ్మవారికి వచ్చేసి వడపప్పు, పానకం, చలివిడి అయితే తప్పకుండా పెడతారట. దానితో పాటు పండ్లు, ఇంకా కొబ్బరికాయ కూడా కొడతారట ప్రతిరోజు. ఇంకా మొదటి రోజు కాబట్టి కట్టె పొంగలి నైవేద్యంగా పెట్టారట. ఇలా మొదటి రోజు పూజ పూర్తి చేసుకున్నారటండి. ఇక రెండవ రోజు వచ్చేసి శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం అండి.
ఇక అమ్మవారిని అందంగా అలంకరించి నగలు పూలతో పెట్టారండి. ఇంకా చేతిలో త్రిశూలం కూడా పెట్టారు. అమ్మవారి ఫోటోకి పరికిని కట్టి తెల్లటి పూలతో మాల కట్టి వేశారు. ఇంకా అంతేకాకుండా తెల్లటి చామంతి పూలతో అష్టోత్తరాలు కూడా చేసుకున్నారండి. ఇక ప్రతిరోజు కూడా ముగ్గురు అమ్మవార్లకు అష్టోత్తరాలు చేసుకుంటున్నారు, గణపతి పూజ చేస్తున్నారు. ఇంకా పండు తాంబూలం తప్పకుండా పెడతారటండి. ఇక అమ్మవారికి నెయ్యితో దీపాలు వెలిగించి ధూపం వేస్తారటండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి నవరాత్రుల్లో ధూపం వేయడం మర్చిపోవద్దట. ఇక రెండవ రోజు అమ్మవారికి నైవేద్యాలు వచ్చేసి నిమ్మకాయ పులిహోర, లడ్డు పొడి, ఇంకా పానకం, వడపప్పు, చలివిడి, వాటితో పాటు పండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ నైవేద్యంగా పెడతారటండి. ఈ విధంగా ప్రతిరోజు 3 సార్లు పూజ చేస్తారట. ప్రతిరోజు కూడా అమ్మవారి అలంకరణతో పాటు డెకరేషన్ కూడా చేంజ్ చేస్తూ ఉంటారండి. ఇక నవరాత్రుల్లో మూడవ రోజు వచ్చేసి శ్రీ గాయత్రి దేవి అవతారం అండి. అమ్మవారికి 5 ముఖాలు ఉండే విధంగా అందంగా అలంకరించారు అమ్మవారిని. ఇంకా పరికిని కూడా వేశారు. ఇంకా అమ్మవారికి చూడండి తెలుపు ఎరుపు పూలతో మాల కూడా కట్టి వేశారు పరికిని. ఇంకా అమ్మవారికి వస్త్రాలంకరణ, ఇంకా కలశానికి కూడా అదే రకమైన రంగులో ఉండే పరికిని వేశారండి. ఇంకా బ్యాక్డ్రాప్ డెకరేషన్ కూడా చాలా బాగుందండి, చాలా అందంగా చేశారు. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నారు. ముగ్గురు అమ్మవారికి కూడా అష్టోత్తరాలతో పూజ చేశారు. కామాక్షి దీపాలు వెలిగించారు. బిల్వపత్రి అంటారు కదా పత్రి, వాటితోటి అష్టోత్తరం చేసుకున్నారండి. దీపపు కుందుల దగ్గర కూడా తమలపాకులతో, తెల్లటి చామంతులతో, ఎరుపు పూలతో ఎంత అందంగా అలంకరించారో చూడండి. ఈ విధంగా గాయత్రీదేవి అలంకరణ రోజు పూజ చేశారు. ఇక నైవేద్యాలు వచ్చేసి ప్రతిరోజులాగే పానకం, వడపప్పు, చలివిడి, కొబ్బరి, పండ్లు ఇవి నైవేద్యంగా పెట్టారు. ఇక వీటితో పాటు కొబ్బరి అన్నం, గోధుమ రవ్వ హల్వా కూడా నైవేద్యంగా పెట్టారట. ఇక నాలుగవ రోజు వచ్చేసి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అండి. ఇక నాలుగవ రోజు కూడా బ్యాక్డ్రాప్ డెకరేషన్ అంతా చేంజ్ చేశారండి. ఇంకా అమ్మవారికి కూడా అందంగా చీర కట్టించి అమ్మవారికి ఇరువైపులా 2 రామచిలుకలు ఉండేటట్టు, చంద్రబింబం ఉండేటట్టుగా పెట్టారండి. ఇంకా అమ్మవారు కమలంలో కూర్చున్నారా అన్నట్టుగా కమలాన్ని కూడా పెట్టారు. అమ్మవారి ఫోటో కూడా ఒకే రకమైన పరికిని ధరించి అమ్మవారి ఫోటోకి దండ వేసి ఇంకా అమ్మవారి ముందు కలశానికి కూడా మాల వేశారండి. ఇక అన్ని రకాల పూలతో, చామంతులతో, తెల్ల చామంతులతో అష్టోత్తరాలు చేసుకున్నారు. కుంకుమార్చన చేశారు. ఎరుపు రంగు చిట్టి గాజులతో అష్టోత్తరం చేసుకున్నారు. ఇంకా కామాక్షి దీపాలు వెలిగించారు. ఇంకా పండు తాంబూలం కూడా పెట్టారండి. ఇక ప్రతిరోజులాగే షోడశోపచారాలతో పూజ చేసుకుని అష్టోత్తరాలు పూర్తి చేసుకుని లలితా పారాయణం, దేవి ఖడ్గమాల కూడా చదువుకున్నారట. ఇక నైవేద్యం వచ్చేసి అమ్మవారికి వడపప్పు, పానకం, చలివిడి, వీటితో పాటు పండ్లు, కొబ్బరికాయలు నైవేద్యంగా పెట్టారండి. ఆ రోజు అప్పాలు నైవేద్యంగా పెట్టారట. ఇంకా కదంబం కూడా నైవేద్యంగా పెట్టామని చెప్పారు. ఇక ఐదవ రోజు వచ్చేసి శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ అండి.
ఆకుపచ్చ చీరలో అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారు చాలా అందంగా ఉన్నారండి. ఇంకా పరమశివుడికి అన్నపూర్ణాదేవి స్వయంగా పెడుతుందా అన్నట్టుగా ఉంది. ఇక అన్నపూర్ణాదేవి అవతారం కదా, అందుకని అన్ని కుండలు తీసుకొని కుండలకు కూడా రంగులు వేసి అన్ని ధాన్యాలు నింపి ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టారండి. ఇక అమ్మవారి ఫోటో కూడా దండ వేశారు. ఈ పూలు వచ్చేసి రాధా మనోహరాలు అంటారటండి. ఈ పూలతోటి దండకొచ్చి అమ్మవారి మెడలో అమ్మవారి ఫోటో కూడా వేశారు. ఇక అమ్మవారికి ప్రతినిత్యం లాగానే పూజ చేసుకున్నారండి. ఈ రోజు వచ్చేసి ఎరుపు రంగు పుష్పాలతో, కుంకుమతో, తామర గింజలతో అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకున్నారు. అట్టి పండ్లు తాంబూలంగా పెట్టారండి. ఇక అన్నపూర్ణాదేవి కదా పరమాన్నం చేసి పెట్టారండి నైవేద్యంగా. ఇంకా దానితో పాటు కదంబం కూడా పెట్టారు. ఇక ఇప్పట్లాగే పండ్లు, వడపప్పు, పానకం, చలివిడి నైవేద్యంగా పెట్టారు. ఇక్కడ చూడండి, ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అండి. ఈ అలంకరణ చూస్తే అచ్చం శ్రీ మహాలక్ష్మీదేవి దిగి వచ్చిందా అన్నట్టుగా ఉంది. అమ్మవారు కమలంలో కూర్చున్నట్టు, రెండు వైపులా కూడా ఏనుగులు తలపైకెత్తినట్టుగా, ఇంకా అమ్మవారి వెనకాల అమ్మవారి చేతిలోంచి డబ్బులు జారి పడుతున్నట్టుగా, ఇంకా కుండల్లోంచి కూడా డబ్బులు జారి పడుతున్నట్టుగా ఇలా అలంకరించారండి. ఇంకా అమ్మవారి ఫోటోకైతే దండె బల తయారు చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మహాలక్ష్మి అవతారం కదా, అందుకని అమ్మవారికి కాయిన్స్ తోటి, కుంకుమతోటి, చామంతి పూలతోటి అష్టోత్తరం చేసుకున్నారండి. అరటి పండ్లు తాంబూలంగా పెట్టారు. ఇక ఆరవ రోజు అమ్మవారికి ఆవు పాలతో చేసిన పరమాన్నం, ఆవు పాలతో చేసిన దద్దోజనం నైవేద్యంగా పెట్టారు. ఇంకా వడపప్పు, పానకం, చలివిడి, పళ్ళు, కొబ్బరికాయలు ఇవి నైవేద్యంగా పెట్టారండి. ఇక ఏడవ రోజు వచ్చేసి సరస్వతీదేవి అండి. సరస్వతీదేవి అమ్మవారికి తెలుపు అంటే ఇష్టం కదా, అందుకని అన్నీ కూడా తెలుపు రంగులో పెట్టారు. అమ్మవారికి చక్కగా చీర కట్టించి అమ్మవారి చేతిలో వీణను పెట్టారు. ఇంకా అమ్మవారి ముందు వాహనంగా హంసను కూడా పెట్టారు చూడండి. ఇక అమ్మవారి ఫోటోకి తెలుపు రంగు వస్త్రంతో పరికిణి కట్టారు. ఆ రోజు తెలుపు రంగు పుష్పాలతో అష్టోత్తరం చేసుకున్నారు. ఇంకా పసుపు కొమ్ములతో కూడా అష్టోత్తరం చేసుకున్నారండి. ఇంకా పండు తాంబూలంగా పెట్టారు. ఇక పిల్లలకు చదువులు చక్కగా రావాలని చెప్పేసి అమ్మవారి పూజలో పుస్తకాలు, పెన్నులు కూడా పెట్టారండి. ఇంకా ఆ రోజు వచ్చేసి నైవేద్యాలు చింతపండు పులిహోర, చక్కెర పొంగలి, నువ్వుల లడ్డు, పుట్నాలు బెల్లం, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టారటండి. ఇక ఎనిమిదో రోజు వచ్చేసి శ్రీ దుర్గాదేవి అమ్మవారు అండి. అమ్మవారిని దుర్గాదేవిలాగా అలంకరించారు. బ్యాక్డ్రాప్ డెకరేషన్ కూడా అంతా చేంజ్ చేశారండి. ఎరుపు రంగు గాజులతోటి అందంగా అలంకరించారండి. చక్కగా కుర్చీ వెనకాల ఇంకా అమ్మవారి చుట్టూరా కూడా ఎరుపు రంగు గాజులతో ఎంత అందంగా అలంకరించారో చూడండి. ఇక అమ్మవారి వాహనంగా సింహాన్ని కూడా ఉంచారు. అమ్మవారి చుట్టూరా కూడా గాజులతో అలంకరించారు. ఇంకా ఎరుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి పరికిణిగా వేశారు. అమ్మవారి ఫోటోకైతే గాజుల మాలని దండగా వేశారండి. ఎరుపు రంగు పుష్పాలతో లక్ష్మీదేవికి, గౌరీదేవికి, ఇంకా పారిజాత పుష్పాలతోటి సరస్వతీదేవికి అష్టోత్తరం చేసుకున్నారు. ఇంకా కుంకుమార్చన చేశారు. నిత్య పూజ షోడశోపచారాలతో పూజ చేసుకున్నారండి. ఇంకా ఎరుపు రంగులో ఉండే పండ్లే తాంబూలంగా కూడా పెట్టారండి.
ఇక దుర్గాదేవి అమ్మవారికి నైవేద్యాలు వచ్చేసి గారెలు, సగ్గుబియ్యం పరమాన్నం నైవేద్యంగా పెట్టారండి. తొమ్మిదవ రోజు వచ్చేసి మహిషాసుర మర్దిని అండి. ఏ అలంకరణ చేసినా దానికి తగ్గట్టుగానే డెకరేషన్ కూడా చేస్తారండి. చూశారు కదా ఎంత బాగుందో, ఎంత బాగా చేశారో. అమ్మవారి చేతిలో త్రిశూలం పట్టుకొని రాక్షసుని సంహరిస్తున్నట్టుగా ఉన్నారండి. ఇంకా అమ్మవారి మెడలో కపాలమాల కూడా ఉంది. ఇంకా దానికి తగ్గట్టే అదే రంగులో ఉండే పుష్పాలను కూడా పెట్టారు. అమ్మవారి పరికిని ఏ రంగులో ఉందో అదే రంగు పుష్పాలు తెచ్చి అష్టోత్తర పూజ కూడా చేసుకున్నారండి. ఈ రోజు ఏ విధంగా ఉంటారో అమ్మవారి అలంకరణ ఆ విధంగానే చేస్తున్నారండి. ఇంకా పండు తాంబూలం నైవేద్యంగా పెట్టారు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టారండి. ఆ రోజు నైవేద్యం వచ్చేసి గోధుమ రవ్వ హల్వా, పరమాన్నం, శనగలు, పులిహోర కూడా నైవేద్యంగా పెట్టారు. ఇక చివరిగా వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇక చివరి రోజు కదా, అమ్మవారి కోసం అని చెప్పేసి గారెలు, నువ్వుల అన్నం, బొబ్బట్లు ఇవన్నీ నైవేద్యంగా పెడతారట. ఇంకా కొత్త బట్టలు కూడా అమ్మవారి దగ్గర పెడతారండి. ఇంకా నిత్య పూజ పూర్తి చేసుకొని, అష్టోత్తరాల పూజ పూర్తి చేసుకుని, లలిత పారాయణం, దుర్గా ఖడ్గమాల స్తోత్రం ఇవన్నీ చదువుకుంటారట. ఇంకా ఈ నవరాత్రుల్లో ఒకరోజు సుహాసిని పూజ కూడా చేస్తారట. ఇలా సుహాసిని పిలిచి తన కాళ్ళు కడిగి పసుపు పెట్టి పారాని పెట్టి చక్కగా పూజ చేసి అమ్మవారి స్వరూపంగా భావిస్తారట. ఇంకా తన కడుపు నిండా భోజనం పెట్టి కొత్త బట్టలు ఇచ్చి పసుపు, కుంకుమ, గాజులు విద్యలు ఏ విధంగా పెట్టారు అనే విషయాన్ని వివరించానండి. ఫ్రెండ్స్, మీరు ఈ సంవత్సరం నవరాత్రుల్లో పూజలు ఏ విధంగా చేసుకున్నారనే విషయాన్ని నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.